పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏపీ ప్రజలకు భారీ గుడ్ న్యూస్. గ్రామాల్లో కొత్తగా డెబ్బై క్యాంటీన్లు, మూడు పూటల రుచికరమైన భోజనం, అన్నా క్యాంటీన్లు ప్రారంభానికి డేట్ ఫిక్స్. ఏపీ ప్రభుత్వం సంక్రాంతికి అనేక కొత్త కార్యక్రమాలను ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. అలాగే ఇప్పటికే ప్రారంభించిన పథకాలను మరింతగా విస్తరించే దిశగా అడుగులు వేస్తుంది. సంక్రాంతి అంటేనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద పండుగ లాంటిది. ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా తమ సొంతూళ్లకు చేరుకొని కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ఉత్సాహంగా పండుగ జరుపుకుంటారు. దీంతో ప్రభుత్వం కొత్త కార్యక్రమాల అమలుకు సంక్రాంతి పండుగను ఎంచుకుంటుంది. మరికొద్ది రోజుల్లో పండుగ వస్తున్న క్రమంలో మరో కీలక పథకాన్ని మరింత విస్తరించేందుకు సిద్ధమైంది. అదే అన్నా క్యాంటీన్ల పథకం. సంక్రాంతికి గ్రామీణ ప్రాంతాల్లో కొత్తగా డెబ్బై అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి పదమూడు నుంచి పదిహేను మధ్య వీటిని అందుబాటులోకి తీసుకురానుంది. ఇప్పటికే నిర్మాణ పనులు జరుగుతుండగా ఆలోపు అన్ని పూర్తి కానున్నాయి. సంక్రాంతికి ఈ కొత్త అన్న క్యాంటీన్లు అన్ని అందుబాటులోకి రానున్నాయి. గ్రామీణ ప్రజలకు ప్రయోజనం చేకూర్చేందుకు మండల, నియోజకవర్గ కేంద్రాల్లో వీటిని ఏర్పాటు చేయనుంది. ఇప్పటివరకు పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు నడుస్తుండగా గ్రామీణ ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో వీటిని నెలకొల్పుతున్నారు. గ్రామాల్లో ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో గ్రామీణ ప్రజలకు కూడా ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం అందుబాటులోకి రానుంది. అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదుకే టిఫిన్, లంచ్, డిన్నర్ సౌకర్యం కల్పిస్తుంది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లను ప్రజలకు సేవలు అందిస్తున్నాయి. ఇప్పటివరకు వీటి ద్వారా దాదాపు ఏడు పాయింట్ రెండు సున్నా కోట్ల మందికి పైగా భోజనం చేశారు. ఉదయం, రాత్రి కంటే మధ్యాహ్న భోజనం ఎక్కువ మంది తింటున్నారు. ప్రధాన సిటీలైన విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలోని క్యాంటీన్లలో ప్రజల రద్దీ ఎక్కువగా ఉంటుంది. పనుల కోసం సిటీలకు ఎక్కువ మంది ప్రజలు వస్తుంటారు. రోజువారీ కూలీలు ఉపాధి కోసం సిటీలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇక్కడ క్యాంటీన్లలో రద్దీ ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.